April 2024వ సంవత్సరం తెలుగు క్యాలెండర్ చూద్దాము. ఏప్రిల్లో మనకి శ్రీరామనవమి అలాగే ఉగాది పండుగ, ముఖ్యంగా ఈ రెండు పండుగలు వస్తాయి. రంజాన్ పండుగ కూడా ఈ నెలలోనే ఉంది. ఇంకా సంకటహర చతుర్థి, అమావాస్య, పౌర్ణమి, శని త్రయోదశి, ఇలాంటి పండుగలు ముఖ్యమైన రోజులు ఉన్నాయి. అవన్నీ చూద్దాం మనం ఇప్పుడు. 5వ తారీఖు బాబు జగజ్జీవన్ రామ్ జయంతి. అలాగే ఈరోజు మతత్రయ ఏకాదశి. 6వ తారీఖు శని త్రయోదశి. 7వ తారీఖు మాస శివరాత్రి. 8వ తారీఖు అమావాస్య వచ్చింది. ఇంకా అమావాస్య నెక్స్ట్ రోజు మనకి కొత్త సంవత్సరం, తెలుగు కొత్త సంవత్సరం వస్తుంది. చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాది పండుగ. ఈ వచ్చే సంవత్సరం ఏంటంటే శ్రీ కోదినామ సంవత్సరం ఉగాది చంద్రవత్సరాది. అలాగే ఈరోజు నుంచి వసంత నవరాత్రులు కూడా ప్రారంభం. 11వ తారీఖు మత్స్య జయంతి. అలాగే ఈరోజు రంజాన్ పండుగ కూడా. 13వ తారీఖు మేష సంక్రమణం, రాత్రి 11:17 అశ్విని కార్తె ప్రారంభం. 14వ తారీఖు అంబేద్కర్ జయంతి. అలాగే తమిళ సంవత్సరాది కూడా తమిళనాడులో సంవత్సరాది పండుగ 14 నుంచి. 17వ తారీఖు శ్రీరామనవమి పండుగ. మనకి పాడ్యమి ఉగాది అయిపోయిన 9 రోజులు నవమి నాడు మనకి శ్రీరామనవమి పండుగ వస్తుంది 17వ తారీఖు. భద్రాచలం రామతీర్థం శ్రీ సీతారాముల వారి కళ్యాణం చేస్తారు. 18వ తారీఖు పాలకొల్లు శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణం, ధర్మరాజ దశమి కూడా ఈరోజు. అలాగే ఏకాదశి 19వ తారీఖు సర్వ ఏకాదశి, డోలా గౌరీ వ్రతం కూడా ఈరోజు. మనకి ఫస్ట్ వచ్చిన ఏకాదశి 5వ తారీఖు ఉంది. ఆ తర్వాత 19వ తారీఖు ఇంకో ఏకాదశి ఈ ఏప్రిల్ నెలలో. 21వ తారీఖు నుంచి తిరుమల శ్రీవారి వసంతోత్సవ ప్రారంభం. అలాగే ఈరోజు మహావీర్ జయంతి కూడా. 22వ తారీఖు ఒంటిమిట్ట శ్రీ కోదండ రామస్వామి వారి కళ్యాణోత్సవం. 23వ తారీఖు పౌర్ణమి. అలాగే తిరుమల శ్రీవారి వసంతోత్సవ సమాప్తి.
25వ తారీఖు రేలంగి మంటాలాంబవారి చిన్న సేవ, అలాగే హజ్రత్ ఆలీ జయంతి రోజు. 27వ తారీఖు భరణి కార్తె ప్రారంభం మధ్యాహ్నం 3:20. అలాగే మనకి 27వ తారీఖు సంకటహర చతుర్థి అని ఇక్కడ రాశారు, కానీ మనకి చవితి గడియలు 28వ తారీఖు నుంచి ఉన్నాయి. ఉదయం 6:20 వరకు మాత్రమే ఉంది ఇది. అందుకని 27వ తారీఖు సంకటహర చతుర్థి. ఈ క్యాలెండర్ ప్రకారం ఇక్కడ 27వ తారీఖు సంకటహర చతుర్థి, చవితి గడియలు ఇక్కడ ఉదయం 6:26 అని రాసి ఉంది. 30వ తారీఖు శ్రీ శ్రీ జయంతి. ఒకసారి క్యాలెండర్ మొత్తం చూపిస్తున్నాను చూడండి.